తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస స్కీమ్ గురించి దరఖాస్తు చేసుకునే వారు వ్యక్తిగత వివరాలు, ఫోన్ నంబరు దరఖాస్తు పూర్తి చేసి ఈ సేవ మీ సేవ కేంద్రంలో దరఖాస్తు ఫారంతో పాటు 100 రూపాయలు ఫీజు చెల్లించి రసీదు తీసుకొని దరఖాస్తు ఫారాన్ని మీ ఇంటికి దగ్గరలో ఉన్న జిహెచ్ఎంసీ వార్డ్ ఆఫీసులో కమ్యూనిటీ ఆర్గనైజర్ అనే అధికారికి అప్పచెప్పి రసీదు తీసుకోవాలి. ఆ తర్వాత ఫోన్ చేసి అప్లై చేసిన విషయమై మాట్లాడతారని తెలిసింది. నరసింహరావు గారు నమస్కారం.
నమస్తే.
ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో అభ్యర్థులు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్లకు మీరు తీసుకుంటున్న పద్ధతి ఒకసారి చెప్పండి.
ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఒకటి, Aadhaar card, ration card, caste, income, ఒక చిన్న పాస్ ఫోటో, పాన్ కార్డు ఇది తీసుకొని మనకు మీ ఆఫ్లైన్ అయినా సరే ఆన్లైన్ అయినా మాకు ఇచ్చేయాలి. ఇచ్చేస్తే మేము కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తాం.
మీరు వాళ్లకు అప్లికేషన్ ఇచ్చినందుకు రిసిప్ట్ ఏమైనా ఇస్తారా?
ఇస్తున్నాను, రిసీవ్ కాపీ ఇస్తున్నాం.
రిసిప్ట్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ రీచ్ అయినాయి?
మన చంపేట డివిజన్లో 13 రిసీవ్ అయినాయి.
13 రిసీవ్ అయినాయి.
13.
ఎప్పటి వరకు ఈ అప్లికేషన్ తీసుకుంటారు?
14th.
సమయం ఉదయం నుంచి సాయంత్రం ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
10 to 5 వరకు.
10 to 5 వరకు. ఓకే, ధన్యవాదాలు.
ఓకే.